హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఏంటి ఈరోజు ఫొటోస్ ఇవన్నీ చూపిస్తుంది, ఏదైనా పూజ వీడియోనా అనుకుంటున్నారేమో. ఈరోజు ఏమీ పూజ వీడియో కాదు. శ్రావణ మాసం మనకు సోమవారం నుంచి మొదలవుతుంది కదా, అందుకోసం పూజ గదిని ముందుగానే శుభ్రం చేసుకుంటున్నాను. పూజ గదిని శుభ్రం చేసుకుంటూ మన వ్యూయర్స్కు కూడా కొన్ని ఉపయోగపడే టిప్స్ను షేర్ చేద్దామనే ముఖ్య ఉద్దేశంతో పూజ గదిని శుభ్రం చేసుకుంటూ మీతోటి వీడియోని షేర్ చేస్తున్నా. వీడియో పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయిపోయింది. శ్రావణ మాసం ఎల్లుండి కదా, అందుకే ఈ రోజు నుంచే పూజ గదిని శుభ్రం చేసుకునేసి మీకు ఈవినింగ్ లోపు వీడియో షేర్ చేద్దాము అన్న ఉద్దేశంతో ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేసేసాను. శనివారం రోజునే పూజ గదిని శుభ్రం చేసుకోవటానికి స్టార్ట్ చేశాను. దీనికోసం నేను పూజ గది అనేది చిన్నగానే ఉన్నా కానీ నాకు దేవుని యొక్క పూజ సామాన్లు కానీ, లేకపోతే దేవుని యొక్క విగ్రహాలు కానీ, లేకపోతే చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ నాకు కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ఉంటాయి. ఎక్కువగా పూజలు చేస్తాం కాబట్టి దేవునికి తగినట్లుగా పూజ గదికి కావాల్సిన వాటికంటే కొంచెం ఎక్కువగానే ఉంటాయి. వాటి కోసం పూజ గదిలో నేను మొత్తానికి కూడా హ్యాంగర్స్ ఇవన్నీ ఏం పెట్టుకోవడానికి లేదు మాకు. జస్ట్ లైక్ విండో ఉంది, విండోకు అటాచ్ చేసేసి లక్ష్మీ అమ్మవారి ఫోటోను అలానే వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని రెండింటిని తాడుతో కట్టేసి పైన విండో దగ్గర అయితే పెట్టేశాను. ఇంకా సీతారాముల యొక్క చిత్రపటం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి అనే ముఖ్య ఉద్దేశంతో రాముల వారి చిత్రపటాన్ని, పట్టాభిషేకం జరిగే చిత్రపటం ఉంటుంది కదా, ఆ చిత్రపటాన్ని ఇంకో సైడ్ ఖాళీగా ఉందని అటు సైడ్ పెట్టాను. ఇంకొక చిత్రపటాన్ని వచ్చేసి కింద అమ్మవారి దగ్గర ప్లేస్ ఉందని అక్కడ పెట్టేశాను. ఇంకా చిన్న చిన్న విగ్రహాలు అన్నీ ఇవి నేను స్టార్టింగ్లో తీసుకున్న విగ్రహాలు. మేము అటు ఇటు జర్నీస్కు, ట్రావెల్స్కు వీటన్నిటికీ చేయటానికి అనుకూలంగా ఉండాలి అని అలా విగ్రహాలు అయితే తీసుకున్నాను. ఇక ఈ చిన్న చిన్న విగ్రహాలు అంటారా, ఇవి ఏ పూజకు తగ్గట్లుగా ఆ పూజకు మొత్తం విగ్రహాలన్నీ తీసుకున్నాను. అంటే ఇవి ఇప్పుడు తీసుకున్నానని కాదు, ఇవి చాలా రోజుల కిందనే తీసుకున్నాను. ఈ విగ్రహాలన్నింటినీ కూడా నీట్గా రిమూవ్ చేసేసుకొనేసి అన్నిటినీ కూడా టేబుల్ మీద అయితే ఏర్పాటు చేసుకున్నాను. మనం పీఠం ఏర్పాటు చేసుకుంటాం కదా ఎప్పుడు టేబుల్ మీద, అలాంటి టేబుల్ మీదనే ఏర్పాటు చేసుకున్నాను. ఇక్కడ ఇంకా దేవునికి నిర్మానుష్యానికి పూలు అవన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటినీ ఎక్కడ పడితే అక్కడ వేయకుండా అన్నిటినీ ఒకే దగ్గర పెట్టుకున్నాను. అక్షయ తృతీయ రోజున అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకున్నాం కదా, అక్షయ పాత్రలో ఉప్పును అందు చేంజ్ చేద్దామా లేకపోతే తర్వాత చేంజ్ చేద్దామా అని చెప్పేసి చెక్ చేస్తున్నా. ఉప్పు అయితే ఏమీ నీరొచ్చలేదు, అలానే బాగుంది. అయితే శ్రావణ మాసంలో ఒక శుక్రవారం చూసి చక్కగా ఉప్పు ప్యాకెట్ వీటన్నిటిని ఏర్పాటు చేసుకునేసి చేంజ్ చేస్తాను. దీని వీడియోను మీకు త్వరలోనే షేర్ చేస్తాను. ఎప్పుడు పెట్టుకుంటే మంచిది ఏంటి అనే విషయాల గురించి షేర్ చేస్తాను. అయితే చక్కగా ఉన్న విగ్రహాలు, ఉప్పును వీటన్నిటిని రిమూవ్ చేసుకున్నాను. ఇంకా అన్నపూర్ణదేవిని పూజగదిలో ప్రతిష్ఠించుకుంటే కొంచెం నాన్ వెజెస్ చేసుకున్నప్పుడు కానీ మిగతా టైంలో కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. పిల్లలు అటు ఇటు వెళ్తూ అమ్మను స్నానం చేయకుండానే తాకేస్తున్నారు, మనం కూడా ఎప్పుడైనా అలా స్నానం చేయకుండా వస్తే ఇబ్బంది అవుతుంది కదా అని పూజ గదిలోనే ఏర్పాటు చేసేసుకున్నాను. ఇలా చక్కగా పూజ గదిలోనే ఏర్పాటు చేసుకున్నాక బియ్యం అవన్నీ ఉంటాయి కదా, ఆ బియ్యం వీటన్నిటిని ఒక డబ్బాలోకి అయితే వేసేసుకున్నాను. పూజ గదిలో మనకు అన్ని ఐటమ్స్ అన్నిటిని తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ గంట, హారతి, పూజకు కావాల్సిన పీటలు వీటన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటినీ కూడా చక్కగా రిమూవ్ చేసేసుకున్నాను. దేవుని దగ్గర ఉపయోగించిన పుష్పాలన్నిటినీ ఒక దగ్గర కలెక్ట్ చేసేసుకునేసి ఒక కవర్లో అయితే వేసేసుకున్నాను. ఇక ఎక్స్ట్రాగా మనకు దేవుని దగ్గర అగరబత్తుల పొడి కానీ లేకపోతే ధూపం యొక్క పొడి ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటిని చక్కగా క్లాత్ సహాయంతో చక్కగా క్లీన్ చేసుకున్నాను. అగరబత్తుల పొడి కింద పడకుండా నేను చక్కగా దీనికోసం ఒక స్టాండ్ అయితే తీసుకున్నాను. ఆ స్టాండ్లోనే అగరబత్తి పొడి మొత్తం పడిపోతుంది. ఇంకా నాకు పూజ గది మొత్తం మెస్సీ మెస్సీగా కాదు. ఇంకా చక్కగా ఒక తడి క్లాత్ తీసుకొనేసి అలానే పొడి క్లాత్ తీసుకునేసి చక్కగా క్లీన్ చేసుకున్నాను. విండోకు పెట్టిన ఫొటోస్ ఉన్నాయి కదా, ఆ ఫొటోస్ బ్యాక్ సైడ్ అంతో ఇంతో దుమ్ము పడుతుంది, బూజు పడుతుంది అనే ముఖ్య ఉద్దేశంతో ఆ విండో సైడ్ కూడా నీట్గా చక్కగా బ్రష్ పెట్టేసి మొత్తాన్ని క్లీన్ చేసేసుకున్నాను. దేవుని పూజకు సంబంధించిన సామాగ్రి మొత్తాన్ని ఇలా నీట్గా అరేంజ్ చేసుకున్నాను. వీటన్నిటిని క్లీన్ చేయడానికి నాకు ఎగ్జాక్ట్గా ఒక 1 అవర్ 1.5 అవర్ అయితే టైం పడుతుంది. ఎవ్రీ వీక్లీ క్లీన్ చేస్తాను. అలానే అమావాస్య ముందు కానీ అమావాస్య తర్వాత కానీ నాకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇక పూజ సామాగ్రి దేవుని దగ్గర పెట్టే ప్రమిదలు ఇవంటారా, ప్రతిరోజు క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. ఎక్కువసారి ఎక్కువగా పంచ దీపారాధన అందించినప్పుడు అమ్మకు కర్పూర హారతి ఇస్తాం కదా, అప్పుడు కొంచెం ఎక్కువగా మసి అవుతూ ఉంటుంది. అలాంటి టైంలోనే కొంచెం కేరింగ్ తీసుకునేసి క్లీన్ చేసుకుంటాను. ఇక దేవుని చిత్రపటాలన్నింటినీ క్లీన్ చేసుకోవటం కోసం వాటర్లో పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, పచ్చకర్పూరము, యాలకుల పొడిని, అలానే కొంచెంగా జవాది పౌడరు, చక్కగా కర్పూరాన్ని కొంచెం స్మాష్ చేసేసి అన్నిటినీ రోజ్ వాటర్ కానీ గంగాజలం కానీ ఇలా ఏవైనా మీ దగ్గర ఉంటే వాటన్నిటినీ నీటిలో యాడ్ చేసుకునేసి మంచిగా మిక్స్ చేసుకునేసి వాటన్నింటినీ కలుపుకున్నాను. ఇలా చేయటం వల్ల ఏంటవుతుందంటే మనకు పూజ మందిరం ఎప్పుడు కూడా ఫ్రెష్నెస్గా ఫీలింగ్ అవుతూ ఉంటాము. అంతేకాకుండా పూజ గదిలోకి చిన్న చిన్న చీడ చీడ పురుగులు, అలానే చిన్న చిన్న దోమలు అలా వస్తూ ఉంటాయి కదా, అవి కూడా రాకుండా ఉండటం కోసం ఈ వాటర్ అనేది మనకు హెల్ప్ అవుతుంది. ఇంకా నా దగ్గర కొన్ని విగ్రహాలు ఉన్నాయి. ఈ విగ్రహం విషయానికి వస్తే కృష్ణుని విగ్రహం.
మా వారికి డ్యూటీ దగ్గర ఇచ్చారనమాట. సో ఆ విగ్రహాన్ని పెద్ద విగ్రహమైనా కానీ నిత్యం మనం పూజ చేస్తూనే ఉంటాం కదా, ఎటువంటి ఆటంకులు ఉన్నా కానీ మనం డోర్ అయితే వేసేసుకుంటాం పూజ గదికి అని చెప్పేసి ఇక నేను అలానే ఉంచేసుకునేసి నిత్యం పూజ చేస్తూ ఉంటాను. ఉన్న విగ్రహాలన్నింటినీ చక్కగా, ఇది పెద్ద విగ్రహం కదా కృష్ణుంది, అందుకే ఒక పెద్ద గిన్నె, ఇత్తడి గిన్నె పెట్టుకునేసి ఇత్తడి గిన్నెలో అభిషేకం చేస్తున్నట్లుగా అభిషేకం చేశాను. నిత్యం కృష్ణునికి అభిషేకం చెయ్యాలి అంటే అది కాని పని. శివునికి వీటన్నిటికీ అయితే అభిషేకం చేస్తూ ఉంటాను కానీ నిత్యము కృష్ణునికి అభిషేకం అనేది చెయ్యను కాబట్టి మంత్లీ వన్స్ తనకు అభిషేకం చేస్తున్నట్లుగా నా భావిద్దామని చెప్పేసి ఇలా గంగా జలాన్ని వీటన్నిటినీ కలుపుకొనేసి చక్కగా ముందుగా కృష్ణునికి అయితే అభిషేకం చేసుకుంటాను. ఆ తర్వాత మిగతా దేవతామూర్తులను కూడా చక్కగా శుభ్రం చేసుకోవాలి కదా, అందుకోసమే మిగతా దేవతామూర్తులను కూడా చక్కగా కొన్ని నీటిని ఏర్పాటు చేసుకునేసి ఇలా చక్కగా అభిషేకాన్ని చేసినట్లుగా భావిస్తూ నీటిలోకి అన్ని దేవతామూర్తి విగ్రహాలను వేసేసి చక్కగా శుభ్రం చేసేసుకుంటాను. వీటికి పసుపు, గంధం బొట్లు అయితే ఉంటాయి కదా, అవి అస్సలు పోనే పోవు, చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి వాటిని కొంచెం రఫ్ చేస్తూ రుద్దాలి. దీనికోసం బ్రష్ ఇలా ఏమీ ఉపయోగించని చేతితోనే నీట్గా క్లీన్ చేస్తాను. హనుమాన్ యొక్క విగ్రహానికి కంప్లీట్గా సింధూరం పూస్తాను కాబట్టి హనుమాన్ విగ్రహాన్ని ఒక్కదాన్ని బ్రష్ తోటి కొట్టేస్తూ ఉంటాను. ప్రతి మంగళవారం చక్కగా హనుమాన్ సింధూరాన్ని ఉపయోగిస్తూ పూజ అనేది చేసుకుంటూ ఉంటాను కాబట్టి ఇక విగ్రహాలన్నీ తయారైపోయాయి కదా, ఇక వీటన్నిటిని నీట్గా చక్కగా తుడిచేసి పెట్టేసుకుంటాను. విగ్రహాలతోనే చాలా చిన్నవే కానీ ఈ విగ్రహాల దగ్గరే చాలా టైం అనేది స్పెండ్ చేయాల్సి వస్తుంది నాకు. అందుకే విగ్రహాలకు అభిషేకం చేసినట్లుగా ఉండాలి, అలానే విగ్రహాలు శుభ్రంగా కావాలి. మనకు పూర్తి సంపూర్ణమైన ఫలితం రావాలి అంటే కూడా మంచి ఒక చిట్కా అని చెప్పేసి మీతోటి షేర్ చేస్తున్నా. ప్రతిసారి నేను పూజ గది క్లీన్ చేసినప్పుడు ఇలానే చేస్తాను. ఇలా చేస్తాను కాబట్టి విగ్రహాలు ఎప్పుడు కూడా చూడటానికి కొంచెం అందంగా కలగానే అనిపిస్తూ ఉంటాయి. ఇంకా విగ్రహాలకు అన్నిటికీ తడి క్లాత్ కాకుండా వెట్ క్లాత్ తీసుకునేసి చక్కగా అన్ని విగ్రహాలను తుడిచేసుకున్నాను. దేవుని దగ్గర ఉపయోగించే పీటలు ఉన్నాయి కదా, ఈ పీటలను మనం తడి చేయకూడదు. అందుకే కొంచెం తడి క్లాత్ తీసుకునేసి ఆ తడి క్లాత్ తోటి చక్కగా తుడిచేసుకుంటాను. తుడిచేసుకునేసి గంధం, కుంకుమ, బొట్లు వీటన్నిటిని పోయేటట్లుగా తుడుచుకొనేసి వీటిని కూడా కొంతసేపు ఆరబెట్టుకుంటాను. ఇది వుడ్తో చేస్తారు కదా పీట, మనకు తడి కనుక ఎక్కువగా తగిలితే వుడ్ అనేది త్వరగా పాడవుతుంది. అందుకోసమే పీటలను కూడా చక్కగా తుడిచి పెట్టేసుకుంటాను. ఈ పీటలు తెచ్చేసి విగ్రహాలను ఏర్పాటు చేసుకున్న తర్వాత పూజ గదికి చక్కగా అలంకరణ కళ అనేది వస్తుంది. ఈ పీట మనకు సైజెస్ వైజ్గా కాస్ట్ అనేది ఉంటుంది.
పూజకు కావాల్సిన అన్ని సామాగ్రిని చిన్న చిన్న విగ్రహాలు, పీటలు క్లీన్ శుభ్రం చేసుకున్నాం కదా. ఇప్పుడు దేవుని యొక్క చిత్రపటాలను కూడా శుభ్రం చేసుకుందాము. చాలామంది వారాహి నవరాత్రులు చేసినప్పుడు అమ్మవారి చిత్రపటాన్ని ఏం చేయాలి అని సందేహంతో చాలా కామెంట్స్ చేసిన వాళ్ళకి రిప్లై ఇచ్చాను. నేనైతే వారాహి అమ్మవారిని ఎక్కడా పెట్టలేదు, ఇంట్లోనే పెట్టుకున్నాను. నేను అమ్మవారికి నిత్యం పూజ చేసుకుంటాను, ఇబ్బంది ఏమీ లేదు. ఉదయం సాయంత్రం కూడా పూజ చేసుకుంటాను. వీలు కుదిరినప్పుడు సాయంత్రం సమయంలో పూజ చేసుకుంటాను. మోస్ట్ ఆఫ్ then అమ్మకు బ్రహ్మముహూర్త సమయంలోనే పూజ చేసుకుంటాను. ఇంట్లో అన్ని దేవతామూర్తులతోటి కలిపి చాలా చక్కగా పూజ చేసుకుంటాను. మిగతా దేవతామూర్తులన్నింటినీ కూడా చక్కగా తడి క్లాత్ తీసుకునేసి గంధము కుంకుమ బొట్లన్నీ పోయేంత వరకు శుభ్రం చేసేసుకున్నాను. ఇలా చక్కగా అన్ని గంధం కుంకుమ బొట్లు పోయేటట్లుగా శుభ్రం చేసుకుంటే అలానే కొంతసేపు మనము వెట్ క్లాత్ అంటే ఒట్టి క్లాత్ ఉంటుంది కదా, నార్మల్ క్లాత్, ఆ క్లాత్ తీసుకునేసి ఇంకోసారి శుభ్రం చేసుకుంటే నీట్గా శుభ్రంగా అవుతాయి. దేవుని పూజ సామాగ్రిని క్లీన్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్, సైడ్స్కు వీటన్నిటినీ కూడా ఒకటేసారి క్లీన్ చేసుకుంటాను. ఇలా చక్కగా నా దగ్గర ఉన్న పెద్ద విగ్రహాలను ముందుగా శుభ్రం చేసుకునేసి చిన్న విగ్రహాలను తర్వాత శుభ్రం చేసుకుంటాను. పెద్ద విగ్రహాలకే కొంచెం బొట్లు పెట్టడానికి కానీ క్లీనింగ్ ప్రాసెస్ కానీ పెట్టుకోవటానికి కానీ కొంచెం టైం టేకింగ్ అయితే పడుతుంది. ఈ చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా, ఇవి నాకు పెద్ద టైం టేకింగ్ ప్రాసెస్గా అనిపించవు. వితిన్ 5 మినిట్స్లో కంప్లీట్ అయిపోతాయి ఇవన్నీ. వీటన్నిటిని ఇలా శుభ్రం చేసుకునేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా చిన్న విగ్రహాలను కూడా శుభ్రం చేసుకుంటాను. పూజ గది శుభ్రం చేసుకోవటానికి కొన్ని చిన్న చిన్న టిప్స్ అనేది మీతో షేర్ చేశాను కదా, ఇప్పుడు కూడా కొన్ని టిప్స్ అనేది షేర్ చేస్తాను. శ్రావణ మాసం వస్తుంది అనగానే ముందు నుంచి పూజ గది శుభ్రాన్ని లేకపోతే కిచెన్ అంటే ఇంటి మొత్తాన్ని శుభ్రంగా చేసుకుంటూ ఉంటాం కదా. అమ్మవారికి సువాసన భరితం అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి సువాసన భరితమైన జలంతో మనము పూజ చేయటం వలన కానీ సువాసన భరితంగా ఇంటిని ఉంచుకున్నా కానీ అమ్మకు ఎంతో ఇష్టం అని కూడా మన అందరికీ తెలిసిందే. అందుకే మనం క్లీన్ చేసే దేవుని ఫొటోస్ని కూడా సువాసన భరితంగా ఉండే వస్తువులతోటి క్లీన్ చేసుకోవటం వల్ల చాలా మంచిది. ఇలా చక్కగా అన్ని విగ్రహాలను, అన్ని ఫోటోలు అన్నిటినీ శుభ్రం చేసుకున్నాను. ఇప్పుడైతే దేవునికి బొట్లు పెట్టుకోవాలి. బొట్లు పెట్టుకోవటం కోసం నేను కొన్ని ఆర్గ్యుమెంట్ అంటే కొన్ని ఐటమ్స్ని అయితే ఉపయోగిస్తాను. వీటి కోసం కుంకుమ బర్నెను, అలానే గంధము, గంధం వచ్చేసి పేస్ట్ను ఉపయోగిస్తాను, అలానే పొడిని కూడా ఉపయోగిస్తాను. దీనికోసం ఒక ఇయర్ బర్డ్ను, అలానే ఒక చిన్న అగ్గిపుల్లను కూడా ఉపయోగిస్తాను. దేవుని బొట్లు ఎప్పుడూ కూడా మనకు పాడవకుండా ఎన్ని రోజులైనా అలానే ఉండాలి అంటే ఈ టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. పూజ గదిలో ఎప్పుడు దేవుని యొక్క చిత్రపటాలకు ఉండే గంధము, కుంకుమ అలా పడిపోతూ ఉంటే చక్కగా అనిపించదు. అలా పడిపోకుండా ఉండాలి అంటే ఇప్పుడు నేను చెప్పే టిప్ను అనేది ఫాలో కాండి. మనం యాస్టేజ్గా స్టిక్కర్ పెట్టుకుంటే ఏ విధంగా అయితే ఉంటాయో దేవుని యొక్క బొట్లు అదే విధంగా ఉంటాయి. ఇక్కడ కుంకుమ అలానే గంధాన్ని రెండింటిని బౌల్లోకి యాడ్ చేసేసుకునేసి చక్కగా సువాసన భరితంగా మనకు ఈ పేస్ట్ ఉండాలి అంటే రోజ్ వాటర్ తోటి కలుపుకోండి. సువాసన భరితంతో దేవునికి బొట్లు పెట్టినప్పుడు కూడా చాలా చక్కగా పర్ఫ్యూమ్ స్మెల్ అయితే వస్తుంది. చక్కగా గోవిందునికి అలా అంటే వెంకటేశ్వర స్వామికి ఇలా చేత పెద్ద నామాన్ని అయితే పెట్టుకునేసి తర్వాత మ్యాచ్ బాక్స్ తోటి ఇలా చక్కగా నేను కుంకుమతోటి బొట్లు అయితే పెడుతున్నాను. కుంకుమలో కూడా రోజ్ వాటర్ని యాడ్ చేసేసుకున్నాను. కుంకుమలో రోజ్ వాటర్ యాడ్ చేసుకునేసి మనం బొట్లు పెట్టుకోవటం వల్ల బొట్లు కూడా మనకు స్టిఫ్గా అలానే ఉండిపోతాయి, ఎక్కడికి కదలవు. చక్కగా ఇంకా ఇయర్ బర్డ్ ఉంది కదా, ఇయర్ బర్డ్ తోటి గంధంని డిప్ చేసుకుంటూ బొట్లు కనుక పెట్టామనుకోండి, బొట్లు అనేది కదలకుండా చక్కగా రౌండ్గా మనం చేతితో ఇంకా మళ్ళీ ఎక్స్ట్రాగా పని లేకుండా సింపుల్గా క్యూట్గా ఉంటాయి. అలానే ఇంకా చిన్న మనము అగ్గిపుల్ల పెట్టాం కదా, అగ్గిపుల్లను కూడా కొంచెంగా కుంకుమలో అద్దేసి పెట్టేసామనుకోండి, మనకు యాజ్ టీజ్గా ఇవి మీరు నెల కాదు కదా, 2 నెలలు 3 నెలల వరకైనా అలానే ఉంటాయి. కానీ ప్రతి వారానికి ఒకసారి కానీ నెలకు ఒకసారి కానీ పూజ గదిని తప్పకుండా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఆడవారికి పీరియడ్స్ వచ్చినప్పుడు కూడా పూజ గదిని ఇలా శుభ్రం చేసుకోవటం వల్ల ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్తో పాటు చక్కగా దేవుని యొక్క చిత్రపటాలు కూడా శుద్ధి అవుతాయన్నమాట. ఇందులో మనం పసుపు, గంధము, కర్పూరము వీటన్నిటినీ వేసాం కాబట్టి మన దేవుని యొక్క చిత్రపటాలు కూడా శుద్ధి అవుతాయి. ఎనీవేస్ మనం పీరియడ్స్ వచ్చినప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళం కానివ్వండి, అంతో ఇంతో అంటూ అనేది సోకుతూ ఉంటుంది. అందుకోసమే ఇలా శుద్ధ జలంతో తప్పకుండా శుద్ధి చేసుకోండి. అమావాస్యకు ముందే ఇలా చక్కగా పూజ గదిని శుభ్రం చేసుకుంటే శ్రావణ మాసంలో నెల రోజులు కూడా చక్కగా మనం పూజను అనేది ఆచరించవచ్చు. అలానే అన్ని దేవతామూర్తులకు కూడా మీకు నేను ఏ విధంగా అయితే చూపించానో అదే విధంగా బొట్లనైతే ఏర్పాటు చేసుకున్నాను. ఇప్పుడు మీకు రావచ్చు సందేహం, గంధంను ఎలా ఉపయోగించాలో చూపించారు, గంధం పేస్ట్ని ఎలా ఉపయోగించాలో చూపించలేదు అని. ఇప్పుడైతే వారాహి అమ్మవారికి నేను గంధం పేస్ట్ను ఉపయోగించి బొట్లను ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇయర్ బడ్ ఉంది కదా, ఇయర్ బడ్ కానీ లేకపోతే మ్యాచ్ స్టిక్స్ కానీ ఇలా ఉపయోగించి అమ్మవారికి చక్కగా ఇలా బొట్టును మీకు ఎంత సైజులో కావాలి అంటే అంత సైజులో మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. గంధం పొడితో పెట్టిన బొట్ల కంటే గంధం పేస్ట్తో పెట్టిన బొట్లు అయితే ఎప్పుడు చెడిపోవు. గంధం పేస్ట్ కూడా మనము ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ఉపయోగిస్తూకోవచ్చు. అదే గంధం పొడి పేస్ట్ అలానే మిగిలిపోతే వేస్ట్ అవుతూ ఉంటుంది. ఇలా పేస్ట్ను కనుక ఉపయోగిస్తే వేస్ట్ కాకుండా నీట్గా ఉంటుంది. అంతేకాకుండా ఎప్పుడైనా నిత్యం మనం దీపం వెలిగించేటప్పుడు మనం గంధము కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం కదా. ప్రతిరోజు గంధంలో నీటిని పోసి మళ్ళీ వాటిని శుభ్రం చేసుకొనేసి మళ్ళీ అది గంధం వేస్ట్ అవుతూ ఉండటం కంటే గంధం పేస్ట్ను ఒకసారి ఇలా తెచ్చిపెట్టుకొనేసి చక్కగా గంధాన్ని కుంకుమను ఇలా ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏం లేదు, చాలా సులభంగా మనము ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. సో మీకు కొన్నిటిని అయితే పెట్టి చూపించాను. నేను గంధం ఎక్కువ క్వాంటిటీలో కలిపేశాను కాబట్టి మరలా గంధంతో చూపిస్తున్నాను.
గంధం పేస్ట్ కన్నా గంధం పొడి చాలా బాగుంటుంది. కానీ గంధం పేస్ట్ అయితే ఎక్కువసేపు నిలబడుతుంది. గంధం పొడి అయితే కొద్ది రోజులకు మళ్ళీ పోతుంది. మనం కుంకుమలో కూడా రోజ్ వాటర్ను యాడ్ చేసేసి మనం బొట్లు పెట్టుకుంటున్నాం కాబట్టి బొట్లు అనేది ఎక్కడా చెదిరిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇలా చక్కగా ఆ అమ్మవార్లకు అలానే స్వామి అమ్మవార్లకు ఇరువురికి కూడా గంధం కుంకుమ బొట్లతోటి ఈ విధంగా అయితే బొట్లను ఏర్పాటు చేసుకున్నాను. ఇక పెద్ద విగ్రహాలు అన్నీ అయిపోయాయి. చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా, అంటే దేవుని యొక్క చిత్రపటాలు, వాటిని కూడా చక్కగా అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే అమ్మవారికి బొట్టు కనుక పెడితే ఎక్కడికి పోకుండా ఎంత చక్కగా నిలబడి ఉందో కదా. గంధం కొంచెం ఆరిపోయిన తర్వాత మళ్ళీ మనం కుంకుమ బొట్లు అనేది పెట్టుకోవచ్చు. అదే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే దేవతామూర్తులన్నిటికీ గంధం పెట్టుకునేలోకి కుంకుమ పెట్టుకోవటానికి కుంకుమ అనేది పడిపోతూ ఉంటుంది. ఇలా మనం కొంచెం తడి చేసుకున్నామనుకో కుంకుమ కూడా తక్కువగా యూజ్ చేసుకోవచ్చు, పొడి అనేది కింద పడకుండా ఉంటుంది. ఇక చిన్న దేవతామూర్తులు ఉన్నాయి కదా, ఆ చిన్న దేవతామూర్తులను కూడా ఇప్పుడు శుభ్రం చేసుకునేసి చక్కగా మీకు ఇప్పుడు చూపించిన విధంగానే గంధం కుంకుమ బొట్లన్నింటినీ ఏర్పాటు చేసేసుకుంటున్నాను. నాకు ఇంట్లో ఎక్కువగా అయితే ఒకే చిత్రపటం అయితే ఉంటుంది. ఎక్స్ట్రాగా ఒకే గదిలో 2-3 దేవుని యొక్క చిత్రపటాలను అయితే ఏర్పాటు చేసుకోను. చాలా సింపుల్గా ఉంటుంది నా పూజ గది, కానీ పూజకు ఉపయోగించే ఐటమ్స్ కొంచెం ఎక్కువగానే ఉంటాయి. సో మీరు ఇంతకంటే ఎక్కువ పెట్టుకోమని నేను చెప్పను, ఇంతకంటే తక్కువ పెట్టుకోమని చెప్పను. ఎవరి స్తోమతకు తగినట్లుగా వారు దేవుని యొక్క చిత్రపటాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఇలా చక్కగా దేవతామూర్తులకు అన్నిటికీ కూడా బొట్టును అనేది ఏర్పాటు చేసుకోండి. దేవుని యొక్క చిత్రపటాలు అన్నిటికీ ఇలా చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోకుండా కొంచెం తడి ఆరేంత వరకు ఏర్పాటు చేసుకున్నట్లయితే మనకు అటు ఇటు జరగకుండా బాగా ఆరిపోతాయి, గట్టిగా స్టిఫ్గా ఉంటాయి. ఇలా దేవుని యొక్క చిత్రపటాలు అన్నిటినీ కూడా ఆరబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు చిన్న చిన్న విగ్రహాలు ఇవన్నీ ఉన్నాయి కదా, చిన్న చిన్న విగ్రహాలు వాటన్నిటిని కూడా అలంకరించుకుందాం. అలానే పూజకు సంబంధించిన సామాన్లను కూడా చక్కగా శుభ్రం చేసుకోవాలి. అది ఎలా కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. పూజకు ఉపయోగించే సామాను నిత్యం నేను శుభ్రం చేసుకుంటూ ఉంటాను. దానికోసం పితాంబరిని ఉపయోగిస్తాను. పితాంబరి మనకు copper, brass, aluminium, iron, silver, steel వీటన్నిటికీ కూడా ఉపయోగించటానికి పితాంబరి చాలా బాగా వస్తుంది. పూజ సామాగ్రి ఇవన్నీ కూడా మనకు మంచి షైనింగ్ అనేది కూడా వస్తాయి. ఈ పితాంబరి వచ్చేసి మనకు 100 గ్రామ్స్ వచ్చేసి 30 రూపీస్ అయితే ఉంటుంది. ఇది మనకు పూజా స్టోర్స్లలో కానీ లేకపోతే ఎక్కడైనా అందుబాటులో ఉంటుంది. నాకు తెలిసినంత వరకు చాలామంది ఇదే ఉపయోగిస్తారు అని అనుకుంటున్నాను. నేను మీకు కొత్తగా చెప్పాలి అని అనుకోవట్లేదు. పూజకు ఎంత అయితే పూజ సామాగ్రిని శుభ్రం చేసుకోవటానికి పితాంబరి పడుతుందో అంత క్వాంటిటీ ఏర్పాటు చేసుకునేసి మనము అంట్లకు యూజ్ చేస్తాం కదా విమ్ లిక్విడ్. ఈ విమ్ లిక్విడ్ ఒకటి దేవుని పూజ సామాన్లను శుభ్రం చేసుకోవటానికి పక్కన పెట్టుకుంటాను. ఈ పూజ సామాగ్రిని శుభ్రం చేసుకోవటానికి కోసం ఇలా పక్కన పెట్టుకునేసి పితాంబర్లో విమ్ లిక్విడ్ని వేసి ఇలా పేస్ట్ లాగా తయారు చేసేసుకుంటాను. ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకున్న దాన్ని మనము చక్కగా బ్రాస్, ఇత్తడి, వెండి ఈ సామాగ్రి మొత్తానికి అప్లై చేసేసుకొనేసి చక్కగా శుభ్రం చేసుకోవచ్చు.
ఈ హోంవర్క్ వర్క్షీట్.
ఎంత మొండి బారిన సామాగ్రి అయినా కానీ చాలా బాగా క్లీన్ అవుతాయి. అది కూడా మీరు రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉంటే చాలా బాగా వస్తాయి. పూజ సామాగ్రి మొత్తాన్ని అయితే మీకు తర్వాత చూపించవచ్చు ఎప్పుడైనా అని చెప్పేసి టిప్ అయితే తెలిసింది కదా అని ఇంకా పూజ సామాగ్రి మొత్తంలో దేవుని చిత్రపటాలను అయితే చక్కగా అరేంజ్ చేసుకున్నాను. ఇక దేవునికి విగ్రహాలు ఏర్పాటు చేసుకోవటం కోసం పీటలను సిద్ధం చేసుకున్నాను. పీటలన్నింటినీ ఏర్పాటు చేసుకునేసి ఇలా మీకు పూజ సామాగ్రి ఎలా క్లీన్ చేసుకున్నానో చూపిద్దాము మళ్ళా అని చెప్పేసి చూపిస్తున్నాను. చిన్న చిన్న విగ్రహాలకు కూడా చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకున్నాను. సాయంత్రం పూజ చేసుకుంటాం కదా, పూజ కోసం అని చెప్పేసి దేవుని యొక్క చిత్రపటాలకు, అలానే దేవుని పూజకు ఉపయోగించే విగ్రహాలకు, దేవుని దగ్గర ఉపయోగించే ప్రమిదలకు, వీటన్నిటికీ కూడా బొట్లను ఏర్పాటు చేసుకునేసి సిద్ధం చేసుకున్నాను. విగ్రహాలన్నింటినీ చక్కగా ఏర్పాటు చేసుకున్నాను. ఈ విధంగా ఈరోజు నేను పూజ గదిని అయితే శుభ్రం చేసుకున్నాను. మీకందరికీ ఉపయోగపడింది అనుకుంటున్నాను. పూజ గదిలో ఉండే ప్రతి ఒక్క ఐటెంను ఏ విధంగా శుభ్రం చేసుకున్నాను అనే విషయాన్ని మీతోటి ఈరోజు షేర్ చేశాను అనుకుంటున్నాను. మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.